తెలియచేశాడు ఈశ్వరుడు. అలాగే అని నమస్కరించాడు వైశ్రవణుడు. పార్వతీదేవి దీవించి, నాయనా, నీ శివభక్తి నిర్మలమై దినదినాభివృద్ధి చెందాలి. నీ స్ఫటిక నేత్రం గోచార వర్ణం గలి చూపరులకు అందంగా కనిపిస్తుంది. హరుడిచ్చిన వరములు అతి త్వరలోనే పరి ఫలించాలని, అలాగే నా రూప విభవాదులకు అసూయాగ్రస్తుడవైన కారణంగా ఇక నుంచి కుబేరనామంతో వర్ధిల్లుతావని పార్వతీదేవి దీవించింది. పార్వతీ దీవెనలను కుబేరుడు కృతార్థోహం అంటూ తలదాల్చాడు కుబేరుడు. అనంతరం కుబేరుడు అలకానుపురిని ఏలసాగాడు. కుబేరుడికి ఈశ్వరుడు ఇచ్చిన వరం మేరకు అతడికి చేరువలోనే ఉండాలనికై కైలాసానికి తరలి వెళ్ళాడు ఈశ్వరుడు. సతీ సమేతంగా సతీ సమేతుడై కైలాసాన్ని చేరుకున్న శివుడు ఒకసారి తన డమరుకాన్ని మ్రోగించాడు. ఆ నాదం భువన బ్రహ్మాండమంతా వ్యాప్తమైనది. బ్రహ్మ విష్ణాదులు, నారదాది ఋషులు, సిద్ధులు, ప్రమథ గణములు, భక్తులు, వీరు కాక ఇంకా అనేకులు గణాధిపతులు, ఊహించడానికి కూడా వీల్లేనంత మంది గణాధిపతులు కైలాసానికి చేరారు. అందరికందరుగా ఉన్న వారందరికీ ఆరు హస్తములు గల ఐశ్వర్యేశ్వరుడిగా దర్శనమిస్తుండగా కైలాసంలో నివాసయోగ్యులైన సౌనాదిక నిర్మాణానికి విశ్వకర్మ ఆజ్ఞనీయడం, విశ్వకర్మ తక్షణమే నిర్వర్తించడం, కాలాధికుడైన భక్తవత్సలుడు లోక వ్యవహారార్థం లోక కళ్యాణార్థం సుముహూర్తాన కైలాస శిఖర నగర ప్రవేశం చేయడం అన్నీ ఒకదాని వెనక ఒకటి చకచకా జరిగిపోయాయి. అనంతరం రుద్రాజ్ఞతో దేవతలందరూ తమ తమ స్థానాలకు తరలిపోయారు. ఓం నమః శివాయ. రెండవ కథ సమాప్తం.